Nikhat Zareen foundation ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్ బాక్సింగ్ పోటీలను షేక్పేట్లోని బాక్సింగ్ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ హాజరయ్యారు. గత ప్రభుత్వాల పాలనలో యాభై కోట్లకు మించి స్పోర్ట్స్కు కేటాయించలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక స్పోర్ట్స్కు మూడు వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ను కేటాయించారని మహేష్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడా రంగాన్ని అభివృద్ధి కొరకు నడిపిస్తున్నామని, క్రీడాకారులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
నిఖత్ జరీన్ తెలంగాణ బిడ్డే కాకుండా nizamabad బిడ్డ, మా nizamabad ప్రైడ్. నిఖత్ జరీన్ బాక్సింగ్ లో ప్రపంచ స్థాయికి ఎదగడం, ఇంటర్నేషనల్ ఛాంపియన్ కావడం సంతోషకరమైన సంతోషం. ఆవిడ ఛాంపియన్ అవ్వడమే కాకుండా ఇంకా చాలా మంది ఛాంపియన్ని పైకి తీసుకురావాలని ఒక సదుద్దేశంతో ఇవాళ నిఖత్ జరీన్ బాక్సింగ్ ఫౌండేషన్ ఏదైతే ఏర్పాటు చేసినారో ఆ బాక్సింగ్ ఫౌండేషన్ ని ప్రారంభించే అవకాశం నాకు దొరకడం సంతోషకరంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు స్పోర్ట్స్ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్పోర్ట్స్ ని అన్ని రంగాల్లో ఆల్ టైప్ ఆఫ్ స్పోర్ట్స్ ని అభివృద్ధి చేయాలనే ప్రయత్నంతో ముందుకు పోతా ఉన్నారు. అరకొర నిధులు ఎప్పుడు కూడా బడ్జెట్ స్పోర్ట్స్ కి యాభై కోట్లు దాటలే. ఈసారి ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు కోట్లు స్పోర్ట్స్ కి బడ్జెట్ పెట్టి స్పోర్ట్స్ పట్ల ఉన్న తమ ప్రేమను చాటుకున్నాడు ముఖ్యమంత్రి గారు.
నిఖత్ జరీన్ ఫౌండేషన్ ఇనాగ్రేషన్ కూడా పెట్టాము. సో దాంట్లో చీఫ్ గెస్ట్ మహేష్ గౌడ్ సార్ వచ్చారు. ఆ, సో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఈరోజు చాలా మంచిగా అన్ని జరిగినాయని. అండ్ ఈ ఫౌండేషన్ ద్వారా మేము అప్కమింగ్ టాలెంట్కి సపోర్ట్ చేస్తాం. స్పెషల్లీ కాంపిటీషన్ కూడా మేమే స్పాన్సర్ చేసాం నిఖత్ జరీన్ ఫౌండేషన్ నుంచి. అండ్ ఫ్యూచర్లో నేషనల్స్లో మెడల్ గెలిస్తే, ఈ కమింగ్ నేషనల్స్లో మెడల్ గెలిస్తే మేము ఫౌండేషన్ నుంచి వన్ ల్యాక్ క్యాష్ అవార్డు ఉంది గోల్డ్ మెడల్కి, అండ్ సిల్వర్ మెడల్కి సెవెంటీ ఫైవ్ అండ్ బ్రాంజ్కి ఫిఫ్టీ థౌజండ్. సో అలా మేము సపోర్ట్ చేస్తున్నాం టాలెంటెడ్ బాక్సర్స్కి. సో ఇది స్టార్టింగ్ అని మేము ఇంత చేస్తున్నాం. ఫ్యూచర్లో ఇంకా డెవలప్ చేయడానికి మేము చాలా వేరే వేరే అదర్ స్పోర్ట్స్కి కూడా నేను సపోర్ట్ చేస్తాను.
పుష్ప టూ సినిమాపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. పోలీసులను కించపరిచే విధంగా ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా మూత్ర విసర్జన చేయడంపై విమర్శించారు. డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్ ప్రొడ్యూసర్లపై చర్యలు తీసుకోవాలని మల్లన్న డిమాండ్ చేశారు. థియేటర్కు వెళ్లి సినిమా చూశారని, సినిమాలో కొన్ని సన్నివేశాలు దారుణంగా ఉన్నాయని ఆయన అన్నారు. పోలీసుల పట్ల చిన్నచూపు చూసే విధంగా గంధపు చెక్కల స్మగ్లర్ పెద్ద హీరోగా స్మగ్లర్ వచ్చి పోలీస్ ఆఫీసర్ కారును ఢీకొట్టడం ఉన్నాయన్నారు. దీనిపైన Director Sukumar, producer, cinema hero Allu Arjun పైన చర్యలు తీసుకోవాలన్నారు. సెన్సార్ బోర్డు ఎందుకు అనుమతిస్తుందని ప్రశ్నించారు. చెరువుల ఆక్రమణలపై ప్రజలతో పాటు ప్రజాప్రతినిధుల నుండి వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో కమిషనర్ రంగనాథ్ తనిఖీలు చేపట్టారు. నానక్రామ్గూడ చెరువులో ఉన్న తౌతానికుంట, భగీరథమ్మ చెరువు, నార్సింగ్లోని నెక్నాంపూర్లో చెరువుల ఆక్రమణలపై కమిషనర్ ఆగ్రహించారు. తౌతానికుంట, భగీరథమ్మ చెరువుల ఆక్రమణలతో పాటు ఆయా చెరువుల్లోకి వరద నీరు చేరకుండా కాలువలను మళ్లించడం, మూసివేయడంపై రెవెన్యూ, ఇరిగేషన్, ghmc, హెచ్ఎండిఏ అధికారులతో క్షుణ్ణంగా పరిశీలించి సమగ్ర నివేదిక సమర్పించాలని హైడ్రా అధికారులకు కమిషనర్ ఆదేశించారు. చెరువులలో మట్టి పోయడంతో పాటు ఆఖరుకు వరద కాలువలను కూడా కనిపించకుండా నిర్మాణాలు చేపడుతున్నారని స్థానికులు ఫిర్యాదు చేశారు. ఓయూ ప్రతిష్ట దిగజార్చే విధంగా కొందరు వ్యక్తులు ఓయూ పేరు చెప్పుకుని అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేయడం హేయమైన చర్య అని ఓయూ పరిశోధక విద్యార్థి ఋషిపాక గణేష్ మాదిగ అన్నారు. hyderabad ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఋషిపాక గణేష్ మాదిగ సమావేశమయ్యారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటన దురదృష్టకరమని దేవతి కుటుంబాన్ని అల్లు aravind కలిసి సానుభూతి ప్రకటించారు. అల్లు అర్జున్ పుష్ప టూ ఈవెంట్లో తెలంగాణ సీఎం revanth reddy పేరు మర్చిపోయినందుకు గాను కాంగ్రెస్ గూండాలు ఓయూ పేరు చెప్పుకుని అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేశారు. అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేసిన రెడ్డి శ్రీనివాస్ కొడంగల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇతను ఎలా ఓయూ జేఏసీ నాయకుడు అవుతాడని ప్రశ్నించారు.
సంధ్య థియేటర్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఆ రోజు మహిళ మృతి చెందడం, వాళ్ళ కొడుకు తీవ్ర గాయాలవ్వడం, అది సమాజం మొత్తం ఆ సంఘటనను చింతాల్సి చింతించాల్సిన అవసరం ఉంది. అది ఈరోజు దాన్ని ఆసరా చేసుకొని కొంతమంది కాంగ్రెస్ గూండాలు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అని పేరు చెప్పుకొని తిరిగే గూండాలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో మొన్నటికి మొన్న రెడ్డి సీన్ అనే వ్యక్తి కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎన్నికయ్యిండు. ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఓయూ జేఏసీ నాయకుడు కాదు. అలాంటి నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థి నాయకులు అని చెప్పుకునే కొంతమంది నాయకులు ఇవాళ ఓయూ పేరును చెడగొట్టి వందేండ్ల ఉస్మానియా యూనివర్సిటీకి, చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీకి చెడ్డ పేరు తెచ్చిర్రు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ యంత్రాంగానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ వాళ్ళు ఏదైతే మీకు కంప్లైంట్ ఇచ్చారో ఓయూ జేఏసీ అని చెప్పేసి, వాళ్ళు ఓయూ జేఏసీ కాదు, యూత్ కాంగ్రెస్ నాయకులు. ఆ యూత్ కాంగ్రెస్ నాయకులు అనడానికి మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి.
ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో లేబర్ అడ్డాలో గంజాయి కలకలం సృష్టించింది. భరత్, బసంత్ గంజాయి విక్రయిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు.
మరో నిందితుడు బసంత్ పరారీ అయ్యారు. ఏవన్ నిందితుడు భరత్ అలియానా పుట్టుకతోనే వికలాంగుడు అని పోలీసులు తెలిపారు. నారపల్లిలో నివాసం ఉంటూ స్ట్రీట్ వెండర్ లేబర్ వర్క్ చేస్తుంటాడని అన్నారు. ఈజీ మనీకి అలవాటు పడి ఒడిశా నుండి గంజాయి తీసుకువచ్చి హైదరాబాదులో విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తున్నాడని వెల్లడించారు. ఆరు కేజీల గంజాయి, పద్నాలుగు వేల నగదు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. నూతన ఆర్థిక విధానాల రూపశిల్పి, బహుభాషా కోవిదుడు, భారత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ పివి నరసింహారావు ఇరవైవ వర్ధంతి కార్యక్రమంలో Greater Hyderabad Municipal Corporation deputy mayor Mothe Srilatha Shobhan Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా పివి గార్డెన్లోని పివి నరసింహారావు సమాధి వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నేత వెంకటస్వామి నిరుపేద విద్యార్థులకు చేసిన సేవలు మరవలేనివని రాష్ట్ర మంత్రులు, పలువురు వక్తలు కొనియాడారు. వెంకటస్వామి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని వారు పిలుపునిచ్చారు. కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ గడ్డం వెంకటస్వామి పదవ వర్ధంతి కార్యక్రమం చిక్కడపల్లి బాగ్లింగంపల్లిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటస్వామి వర్ధంతి వేడుకకు రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, రాష్ట్ర మంత్రులు uttam kumar రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే నాగరాజు, ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, జి వినోద్ కుమార్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ హాజరై వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిరుపేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించేందుకు అనేక సంవత్సరాల క్రితం అంబేద్కర్ కళాశాలను ఏర్పాటు చేశారని వారు పేర్కొన్నారు. వెంకటస్వామి సేవలు మరవలేనివని వారన్నారు. వెంకటస్వామి తదనంతరం కళాశాలను విజయవంతంగా నడిపిస్తూ నిరుపేద విద్యార్థులకు సహకారం అందిస్తున్న అంబేద్కర్ కళాశాల యాజమాన్యాన్ని అభినందించారు.
మేము వచ్చిన ఆరు నెలల్లో ప్రభుత్వ పాఠశాలలు బలపరచాలనే ఉద్దేశంతో పదకొండు వేల మంది గవర్నమెంట్ టీచర్లు రిక్రూట్ చేసినాం. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్, అన్ని విధ గవర్నమెంట్ యూనివర్సిటీస్ అన్ని విధాలుగా బలపరచాలనే మా ప్రభుత్వం ముందుకు పోతుంది. I sincerely believe that education must be mostly funded by the government, while the private sector has its role. Politics of our time. Coming from the background that he did and reached the dizzy heights of Indian politics. వారు వెంకటస్వామి గారు బహుశా చేయని పదవి లేకపోవచ్చు. మరి ఇక్కడ శాసనసభ్యుడు, రాష్ట్రంలో కేబినెట్ మంత్రి, రాష్ట్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కేంద్రంలో క్యాబినెట్ మంత్రి, మరి కేంద్రంలో వర్కింగ్ కమిటీ మెంబర్.
వారు ఇదే చెప్పేవారు, ఏదేమైనా కానీ ఎవరు ఏమనుకున్నా కానీ ఎవరికైనా అడ్మిషన్ కావాలనుకుంటే రావాలి ఈ ఇన్స్టిట్యూషన్కి, మేము ఇక్కడ మంచిగా చదువు చదివిస్తామని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్స్లో నిజంగా ఫెసిలిటీస్ అన్ని కూడా ఏదైతే బయట ప్రైవేట్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ లెవెల్లో మేము ఈ ఇన్స్టిట్యూషన్ నడిపిస్తున్నాము. ప్రత్యేకంగా మా ఫాకల్టీ మెంబర్స్, మా ప్రిన్సిపల్స్, మా ఫాకల్టీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా ఒక క్రమశిక్షణతోని, ఒక ప్యాషన్తోని, ఎందుకంటే ఇక్కడ చాలా మంది వీకర్ సెక్షన్ స్టూడెంట్స్ ఉంటారు. వీళ్ళను ఎట్లా పైకి తీసుకురావాలి, వీళ్ళకి ఎట్లా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి సిటిజన్స్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. దాంతోపాటు విద్యతో పాటు వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్, ఎందుకంటే పాస్ అయిన తర్వాత మళ్ళీ ఉద్యోగాలు రావాలంటే వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ అవసరము. సో కమ్యూనికేషన్ స్కిల్స్, ఈ రోజు కాకా గారి వర్ధంతి రోజు కరెస్పాండెంట్ గారు ఇప్పుడే చెప్తున్నారు, మా స్టూడెంట్స్ నేను ట్రైన్ చేయాలని ఈ రోజు వారినే ఈ మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి వారికి రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడే కరెస్పాండ్ కరెస్పాండెంట్ గారు చెప్పినట్టు న్యాక్ రావడం.
నటుడు అల్లు అర్జున్ ఇంటిపై దాడి నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ మేరకు జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ నివాసం దగ్గర భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా బన్నీ నివాసం వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున అల్లు అర్జున్ ఇంటిపై దాడి ఘటనను దృష్టిలో పెట్టుకుని పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. అల్లు అర్జున్ నివాసం పరిసరాల్లో అనుమానితులు కనబడితే పోలీసులు ప్రశ్నిస్తున్నారు. డిసెంబర్ నాలుగున పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఓయూ జేఏసీ నాయకులు అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించిన విషయం తెలిసిందే. బాధిత ఫ్యామిలీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బన్నీ ఇంటి ముందు బైఠాయించారు. సినీ నటుడు అల్లు అర్జున్ నివాసం వద్ద ఆందోళన కేసులో అరెస్టైన ఓయూ జేఏసీ నేతలకు బెయిల్ మంజూరైంది. వనస్థలిపురంలోని న్యాయమూర్తి నివాసంలో ఆరుగురు నిందితులను జూబ్లీహిల్స్ పోలీసులు హాజరుపరిచారు. వారికి న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. ఒక్కొక్కరు పదివేల రూపాయల చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాలని న్యాయమూర్తి ఆదేశించారు. అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస నేతలు ఆదివారం సాయంత్రం ఆందోళనకు దిగారు. టమాటాలు విసిరి పూల కుండీలు ధ్వంసం చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. జూబ్లీహిల్స్లోని నివాసం వద్దకు చేరుకున్న ఐకాస అధికార ప్రతినిధులు బోనాల నాగేష్ మాదిగా, అదేవిధంగా చైర్మన్ రెడ్డి శ్రీను ముదిరాజ్, రాష్ట్ర అధ్యక్షుడు బైరు నాగరాజు గౌడ్, కన్వీనర్ పి ప్రకాష్, నాయకుడు సి మోహన్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి బుద్ధా ప్రేమ్ కుమార్ గౌడ్, పి ప్రకాష్ తదితరులు ప్లకార్డులు పట్టుకొని అల్లు అర్జున్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇంటి పహారీ ఎక్కి లోపలికి టమాటాలు విసిరారు. గోడ దూకి వెళ్లి పూల కుండీలను పగలగొట్టారు.
ఇన్సిడెంట్ ఉందో ఆ ఇన్సిడెంట్కి సంబంధించింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వారు ముద్దాయిలుగా వీళ్ళని ఓయూ స్టూడెంట్స్ అయినటువంటి విద్యార్థులని ముద్దాయిలుగా చూపిస్తూ పదిహేడో నెంబర్ కోర్టు ముందు ఈరోజు ఉదయం వారిని హాజరుపరచడం జరిగినది. అట్టి విషయమై నేను ఆ కేసులో వాదించగా జడ్జి గారు అట్టి విషయాలని కన్సిడర్ చేస్తూ వారికి ఒకరి చొప్పున రెండు షూరిటీల చొప్పున per each ten thousand without any condition within three డేస్లో కంప్లై చేయమని ఈరోజు బెయిల్ మంజూరు చేయడం జరిగినది. జడ్జి గారి పదిహేడో నెంబర్ కోర్టు జడ్జి గారి ఇంటి ముందు, కమలానగర్, వనస్థలిపురం, hyderabad.
జాతీయ మ్యాథమెటిక్స్ దినోత్సవం సందర్భంగా నల్లకుంటలోని శ్రీ గురుదత్త హై స్కూల్ ఆవరణలో మ్యాథమెటిక్స్ డే దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల్లో చదువుతో పాటు సృజనాత్మకతను పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని ప్రిన్సిపల్ సురభి పద్మజ తెలిపారు. పిల్లలలో మేధాశక్తిని పెంపొందించడానికి మ్యాథమెటిక్స్ ఎంతగానో దోహదపడుతుందని ఉపాధ్యాయులు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నల్లకుంట వారు ప్రతి సంవత్సరము మ్యాథ్స్ డే చాలా సంబరంగా చేయడము మాకు ఒక పెద్ద పండగలాగా మేము భావిస్తాము. పిల్లలందరూ దీన్ని ఉత్సాహంగా పాల్గొంటారు. వాళ్ళు తెచ్చిన ఐడియాస్ ను మా టీచర్స్ దాన్ని మెరుపులు దిద్ది ఈ ఎగ్జిబిషన్ చేయడము మాకు పరిపాటిగా వస్తుంది. ఈ సంవత్సరం కూడా పిల్లలు సుమారు అరవై ఎగ్జిబిషన్స్ తో చాలా బాగా చేశారని పేరెంట్స్ అందరి ప్రశంసలు పొందారండి. Thank you so.
Day for all the maths teachers and all the children. So, so we we exhibit our uh, the hidden talents of the children. So the hidden talents have come out. So we are very happy that uh, to announce that our children are very talented in mathematics subject also and to making the models also. So congratulations to all the children and for the madam for giving me an opportunity to exhibit all the models and as exhibition. Thank you very much.
తప్పలేదు. తన వారికి ఎంత కలిగినా తన భాగ్యమే తనకు గాక తద్దేవ సుమతి. భాగం. గొప్ప సంపద కలిగిన కుబేరుడు తన మిత్రుడైన శివునికి భిక్షాటన తప్పలేదు. అలాగే మన వారికి ఎంత ధనం కలిగినా మన దగ్గర ఉన్నది మన ఆస్తి.
Of class six. This is my friend last. Now I'm going to explain about even numbers. Which number is exactly divisible by two or even numbers?
ఆరోగ్యవంతమైన జీవనంపై అవగాహన కల్పించేందుకు డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో త్రీ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి హాజరై రన్ను ప్రారంభించారు. డ్రగ్స్ మహమ్మారి అనేది పట్టణాల నుండి పల్లెలకు కూడా పాకుతుందని, దీనిని సమూలంగా నిర్మూలించాలంటే మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా త్రీ కే రన్ నిర్వహించిన స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నిర్వాహకులను ఆయన అభినందించారు. ఎవరైనా చుట్టుపక్కల డ్రగ్స్ అలవాటు పడినా, అమ్ముతున్నా వారిపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
యూనివర్సిటీ పరిధిలో స్టూడెంట్ స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో drug no say no to drugs అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి యూనివర్సిటీలో త్రీ కే రన్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నేడు డ్రగ్ మహమ్మారి అనేది పట్టణం నుంచి పల్లెటూరు వరకు చాలా వరకు వినియోగం పెరిగింది. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయినా కానీ ప్రజల్లో తర్వాత పబ్లిక్లో అవగాహన కలిగినప్పుడే వీటిని సమూ సమూలంగా నిర్ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున కూడా నేను కోరుకునేది ఏంటి అంటే, మీ మీరు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళ కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడినా కానీ లేదా అమ్మినట్టు మీకు తెలిసినట్లయితే ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి లేదా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి ఇన్ఫామ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా వాళ్ళ కాలేజీలో కానీ తర్వాత ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి డ్రగ్ మహమ్మారికి అలవాటు పడినట్లయితే దాని నిర్మూలన కోసము వాళ్ళు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకు రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
సమాజంలో ఎంతోమంది మత్తు పాని మత్తుకు బానిసలై మత్తు పానీయాలకు లోబడుతూ ప్రతిసారి మత్తులో మునుగుతూ సమాజం మొత్తం మారిపోతుంది. ఆ విధంగా కాకుండా sports student federation anti drug Telangana చేసే విధంగా ముందుండి క్రీడాకారులకైనా సమాజానికైనా యాంటీ డ్రగ్ గురించి తెలియజేస్తూ ఈ సమాజాన్ని బాగుపరిచే విధంలో ముందుంటుందని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతిదీ మా ఆర్గనైజేషన్లో ప్రతి సమాజానికి యూజ్ అయ్యే విధంగా మేము ఆర్గనైజేషన్ పరంగా ప్రోగ్రాములు చేస్తూ మాకు ఎప్పటికీ నిరంతరం తోడుంటూ మా చైర్మన్ అయినటువంటి రేపాక ప్రదీప్ రెడ్డి సార్ గారు మమ్ మమ్మల్ని ముందుకు తోస్తూ నేనున్నా అంటూ మీకు ప్రతిదీ ఏది చేసినా కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ సమాజానికి మెరుగుపరిచే విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న సార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు.
బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్టు డిగ్రీ అధ్యాపకులను మోసం చేసిందని డిగ్రీ కళాశాల అధ్యాపకుల అసోసియేషన్ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి అన్నారు. hyderabad తార్నాకలో ఎమ్మెల్సీ కోదండరాంని అధ్యాపకులు కలిసి వినతి పత్రం అందజేశారు. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నామన్నారు. అలాంటి మమ్మల్ని రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకుండా మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి తమకు న్యాయం చేయాలని ఎమ్మెల్సీ కోదండరాంను కలిశాము అని తెలిపారు.
అడిషనల్ క్వాలిఫికేషన్ లేదని ఒకే ఒక్క పదంతో మమ్మల్ని రెగ్యులరైజ్ కాకుండా చేయడం జరిగింది. మేము నాలుగు వందల అరవై మంది ఈ వ్యవస్థలో పనిచేస్తూ రియల్గా మేము చేస్తున్నది వెట్టి చాకరీ అని చెప్పి చెప్పొచ్చు. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఖచ్చితంగా మాకు ఒక్క two to three years relaxation ఇస్తూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము revanth reddy సర్కార్ను ప్రాధేయపడుతున్నాం. మేము కోదండరాం సార్ మన విద్యా కమిషన్ చైర్మన్ కాబట్టి సార్ను మేము దాదాపుగా ఇప్పటికి ఒక పది సార్లు కలవడం జరిగింది. సార్ అనేది రైట్ పర్సన్ అని, సార్ ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి కోదండరాం సార్ ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్ను ఖచ్చితంగా ప్రభుత్వం లెక్కలోకి తీసుకొని మమ్మల్ని మా సర్వీసెస్ను గుర్తించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank.
గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒప్పంద అధ్యాపకులుగా విధులు నిర్వర్తిస్తున్న మేము గత బీఆర్ఎస్ చేసినటువంటి మోసానికి రెగ్యులర్ కాకుండా మిగిలిపోయాము. ఈ విషయాన్ని ఇప్పుడు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాలని ప్రముఖ విద్యావేత్త గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్సీ కోదండరాం సార్ గారిని ఇప్పుడే కలిసి మా యొక్క సమస్యల్ని వివరించడం జరిగింది. దీనికి గాను సారు సానుకూలంగా స్పందించి మీ సర్వీస్ని ఖచ్చితంగా గుర్తిస్తాము, అదేవిధంగా మీ యొక్క సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా రెగ్యులర్ అయ్యేటట్లు ప్రయత్నం చేస్తామని చెప్పి వేడుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే అడిగేది, బీఆర్ఎస్ చేసినటువంటి మోసాన్ని దయచేసి మమ్మల్ని బలి చేయకండి. మమ్మల్ని ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు గాను గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓయూలో ఇంజనీరింగ్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. పాత వీఆర్ఓలకు సర్వేయర్ల పోస్టులు ఇవ్వొద్దని నిరసన తెలిపారు. ఈ పోస్టులను పాత వీఆర్ఓలకు ఇవ్వడంతో ఇంజనీరింగ్ విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఈ పోస్టుల విషయంలో వెనక్కి తీసుకుని తమకు న్యాయం చేయాలని ఇంజనీరింగ్ విద్యార్థులు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం తీసుకుబెట్ట తీసుకొచ్చేటటువంటి ఈ ఆర్ఓఆర్ చట్టం, నూతన రెవెన్యూ చట్టంలో భాగంగా డిప్యూటీ సర్వేర్ల కొరత చాలా చాలా ఎక్కువగా ఉంది. దాదాపు వెయ్యి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ వెయ్యి డిప్యూటీ సర్వేయర్ పోస్టులను మా రిక్వెస్ట్ ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే మంత్రి గారిని ఒక రెండు సార్లు మేము కలిసినాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని. గతంలో వీఆర్ఓగా పనిచేసినటువంటి వాళ్ళను వాళ్ళకు ట్రైన్ చేసి వాళ్ళను డిప్యూటీ సర్వే నియమించుకుంటాం, మేము వర్క్ చేయించుకుంటామని అంటున్నారు. కాబట్టి డిప్యూటీ సర్వీస్ ఏదైనా వ్యవస్థలో ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. మంత్రి కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి, పీఎం కావడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఈ డిప్యూటీ సర్వే అనే పోస్టులు సర్వీస్ రూల్స్ ప్రకారం టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి I T I, diploma in civil, B Tech in civil అభ్యర్థులతో ఫిల్ చేయాలి. బట్ గవర్నమెంట్ దానికి వ్యతిరేకంగా దానికి గవర్నమెంట్ దానికి వ్యతిరేకంగా విఆర్ఓ వాళ్ళకు ఒక ఆరు నెలలు, ఒక రెండు నెలలు, నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను డిప్యూటీ సర్వేలో సర్దుబాటు చేసే అవకాశం కనబడతా ఉంది. దయచేసి అట్లాంటి అట్లాంటి చర్యలను ఈ గవర్నమెంట్ మళ్ళీ వెనక్కి తీసుకొని మమ్మల్ని రిక్రూట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. త్రూ టీజీపీఎస్సీ ద్వారా డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు చేసిన వాళ్ళను, బీటెక్ ఇన్ సివిల్ ఐటీఐ చేసిన వాళ్ళను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నాయి. మేము గత ఏడు సంవత్సరాల నుండి ఈ పోటీ పరీక్ష కోసం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, గవర్నమెంట్ ని మా సలహాలను సూచనలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకుందే మేము నిరుద్యోగులం. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు. ఒక్క సంవత్సరం ఏడాదిలోనే డిసెంబర్ తొమ్మిది వరకు ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినా మాకు తెలియదు.